హాయ్ అండి, ఈరోజు వీడియోలోన పిల్లలకి ఇచ్చే డ్రాప్స్లోన ఈ Bevon drops కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేయాలి. యూజ్ చే ఇది ఎలా యూజ్ చేయాలి, ఎవరెవరికి యూజ్ చేయాలి, ఇది యూజ్ చేయకపోతే ఎటువంటి ప్రాబ్లమ్ వస్తాయి, పిల్లల్లో ఎటువంటి లోపాలు అనేవి వస్తాయి అనేది ఫుల్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో చూసేద్దాం.
ఇది ఎలా
ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇంక మరి కొందరికైతే మీరు లైక్ చేయడం వల్ల మరి కొందరికైతే ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఈ డ్రాప్స్ అయితే ఎక్కువగా అప్పుడే పుట్టిన పిల్లల నుండి వన్ ఇయర్ లోపున్న పిల్లల వరకు అయితే ఈ డ్రాప్స్ అనేవి యూజ్ చేస్తారండి. వన్ ఇయర్ దాటిన తర్వాత సిరప్స్ ఉంటాయి ఇదే పేరుతోని, ఆ సిరప్ అయితే యూజ్ చేస్తారు. ఇది ఎవరికి ఎంత ఎన్ని డ్రాప్స్ అనేది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. అప్పుడే ఇది అవుతే పుట్టిన పిల్లల పదిహేనవ రోజు నుండి అవుతే ఈ డ్రాప్స్ అనేవి యూజ్ చేస్తారు. దీంతో విటమిన్ డి త్రీ కూడా యూజ్ చేస్తారు. ఆ వీడియో అనేది ఉంది, మీరు చూడొచ్చు, చేశాను ఎలా యూజ్ చేయాలనేది. ఈ డ్రాప్స్ అప్పుడే అంటే పదిహేను రోజులు అయిన తర్వాత నుండి పిల్లలకి zero point five drops morning, zero point five drops drops evening అవుతే వేస్తారు. లేదు అనుకుంటే మీ డాక్టర్ చెప్పిన ఎలా అయితే చెప్తారో అలా అయితే మీరు యూజ్ చేయొచ్చు. ఈ జీరో పాయింట్ కొందరికి అయితే జీరో పాయింట్ ఫైవ్ మాత్రమే రోజుకి యూజ్ చేస్తారు. తర్వాత సిక్స్ మంత్స్ లోపల సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రము zero point five zero point five evening and morning అయితే యూజ్ చేస్తారు. రోజుకి ఎంఎల్ ఎం వన్ ఎంఎల్ అవుతే దీంట్లోన అవుతే B one, B two, B three, B five అనే విటమిన్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంకా జింకు చా అన్నీ కూడా అన్ని విటమిన్స్ కూడా కలిసి ఉంటాయి ఇందులోన. మల్టీ ఎందుకే మల్టీవిటమిన్ అని కూడా అంటారు. అన్ని రకాల కూడా కలిసి ఉంటాయి. ఇది ఎక్కువగా బలహీనతగా ఉన్న పిల్లలను, అంటే చాలా తక్కువ వెయిట్లో పుడతారు, ఇంకా బేబీస్ అనేవి పెరగకుండా ఉంటారు కదా, అలాంటి పిల్లలకు అయితే ఇది యూజ్ చే యూజ్ చేస్తారు. అలాగే హైట్ అనేది పెరగకుండా ఉంటారు కదా, హైట్ పెరగకపోయిన పిల్లలకు కూడా ఇది ఎక్కువగా యూజ్ చేస్తారు. దీనివల్ల అయితే పిల్లలకు అనేది థైరాయిడ్ లోపాలు ఉన్నా తగ్గుతాయండి ఈ డ్రాప్స్ వల్ల. దీని పిల్లల గ్రోత్ అనేది పెరుగుతుంది, ఇంకా మైండ్ పవర్ కూడా ఎక్కువగా పెరుగుతుంది. మైండ్ అనేది ఎక్కువగా పెరగడానికి కూడా ఈ డ్రాప్స్ అనేవి యూజ్ అవుతాయి. ఇక్కడ దీంట్లో ఒక సిరప్ కూడా అలాగా దీంట్లో వస్తుంది. దీంట్లో zero point one, zero point two, three, four, five ఇంకా జీరో పాయింట్ టెన్ వరకు ఉంటుంది. టెన్ జీరో పాయింట్ టెన్ అంటే వన్ ఎంఎల్ రోజుకి జీరో పాయింట్ ఫైవ్ చూస్తున్నారు కదా, అక్కడ అయితే డైలీ వెయ్యాలి మార్నింగ్ అండ్ ఈవినింగ్. లేదు అనుకుంటే మీ డాక్టర్స్ అనేవాళ్ళు ఎలా చెప్తారో అలా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. దీన్ని అయితే డాక్టర్స్ ఒకసారి కనుక్కొని మీరు యూజ్ చేయండి. డాక్టర్స్ కనుక్కోకుండా కూడా యూజ్ చేసినా పర్లేదు. మీ పిల్లలు అనేవాళ్ళు వెయిట్ అనేది పెరగకపోయినా, హైట్ అనేది పెరగకపోయినా ఈ డ్రాప్స్ అనేది మీకు ఇస్తారు.
పిల్లలు అన్న అందరికి కూడా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న పాలల్లో అయితే ఎక్కువ ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉండదు కదా, ఎక్కువగా విటమిన్స్ అనేవి తక్కువగా ఉంటాయి. కాబట్టి విటమిన్ లోపం వల్ల పిల్లలకి అనేది ఎటువంటి ఎఫెక్ట్ అనేది జరగకుండా ఉండడానికి అయితే ఇలాంటి డ్రాప్స్ అనేది మనం యూజ్ చేయాలి. ఇవి అయితే చిక్కగా ఉంటుందండి, రెడ్ కలర్ అంటే ఆరెంజ్ కలర్లోన చిక్కగా ఉంటుంది. బేబీస్కి పట్టేటప్పుడు అయితే న్యూ బోర్న్ బేబీకి పట్టేటప్పుడు చిక్కగా ఉండడం వల్ల వామిటింగ్స్ కానీ ఏమైనా అవుతాయని పక్కన కొంచెం వేడి వాటర్ అనేది కొంచెం కూల్ చేసుకొని ఉంచుకోవాలి. ఇది పట్టిన తర్వాత వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతే కొంచెం వాటర్ అనేది పట్టాలండి. పిల్లలకి అనేది వాటర్ అనేది పట్టడం వల్ల ఎటువంటి ఎఫెక్ట్ అనేది రాదు. చాలా తక్కువ పట్టాలి. జీరో పాయింట్ ఫైవ్ పడుతున్నాం కాబట్టి జీరో పాయింట్ త్రీ వరకు అయితే డ్రాప్స్ కొంచెం విడిచిపెట్టాలి. అలా వాళ్ళకి వన్ మంత్ కంప్లీట్ అయిన టూ మంత్స్ కానీ వన్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత రోజుకి వన్ ఎంఎల్ ఇంకా త్రీ ఎంఎల్ వరకు వేడి వాటర్ అనేది కూల్ చేసి పట్టాలండి. ఇది అయితే ఓన్లీ ఫిఫ్టీ త్రీ రూపీస్ అయితే ఉంది దీని ప్రైజు. మనం చూ తీసుకునేటప్పుడు అయితే ఎక్స్పైర్ డేట్ అనేది చూసుకొని తీసుకోవాలి. ఇది పుట్టిన పదిహేను రోజుల నుండి ఇంకా వన్ ఇయర్ లోపు వరకు కూడా పిల్లలకి డ్రాప్స్ అనేది యూజ్ చేయాలి. వన్ ఇయర్ దాటిన తర్వాత పిల్లలకు అయితే సిరప్ అనేది ఉంటుంది ఇదే పేరుతో. ముందు చెప్పే విధంగా చూడండి, ఇదైతే ఆరెంజ్ కలర్లోనే ఉంది, చిక్కగా కూడా ఉంటుంది మల్టీవిటమిన్ అనేది. దీనివల్ల పిల్లలకు అయితే ఆకలి అనేది పెరుగుతుంది, పాలు అనేది ఎక్కువగా తాగుతారు. మీ పిల్లలకి ఇది ఎక్కువగా మోషన్స్లోన వెళ్ళేటప్పుడు ఇదే కలర్లో పడితే మాత్రం ఈ డ్రాప్స్ అనేది వాడడం మానేసి జీరో పాయింట్ ఫైవ్ ఓన్లీ రోజుకి జీరో పాయింట్ ఫైవ్ వరకే యూజ్ చేయండి. మరి ఎక్కువగా అయితే యూజ్ చేయకండి. ఇది దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే ఒకవేళ మీకు పిల్ల బేబీస్కి అనేవి పడకపోతే తలనొప్పులు అనేవి తలనొప్పులాగా వచ్చి జ్వరం వచ్చి వామిటింగ్స్ అనేవి డైలీ అయిపోతుంటాయి. అలాగే కురుపులు అనేవి ఒంటిపైన చిన్న చిన్న కురుపులు అయిపోతుంటాయి, దురదల్లాగా వస్తాయి. అలాంటప్పుడు అయితే ఈ డ్రాప్స్ అనేది యూజ్ చేయడం మానేసి మీ డాక్టర్స్కి అయితే కనుక్కోవచ్చు. దీనికి డాక్టర్ సలహా అవసరమే అనుకో మీకు డౌట్ ఉంటే అవసరమేనండి. మీరు మీ డాక్టర్స్కి కనుక్కొని ఇదైతే తీసుకోవాలి. లేదు అనుకుంటే ఇది నార్మల్ కూడా యూజ్ చేయొచ్చు. దీనివల్ల ఎటువంటి నేను చెప్పిన వాంతులు కానీ జ్వరం కానీ పింపుల్స్ కానీ వస్తే మాత్రం ఇది యూజ్ చేయడం మానేసి మీ డాక్టర్స్కి అయితే కనుక్కుంటే చాలా మంచిది. అలాగే పిల్లలకు కావాల్సిన అన్ని డ్రాప్స్ ఇంకా కిచెన్ టిప్స్ ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో వస్తూ ఉన్నాయి ఉన్నాయి కూడా. మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్. మేము దీంట్లో అన్ని మల్టీ విటమిన్ అంటే అన్ని విటమిన్లకు సంబంధించినవి కూడా దీంట్లో ఉంటాయి. పిల్లల పెరుగుదలకు అయితే ఇది ఎక్కువగా.